మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం తాళ్లపేట ఆర్యవైశ్య సంఘం మహిళలు కుమ్మరివాము నోముల కథ అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో సంతోష్ శర్మ ఆధ్వర్యంలో నిర్వహించారు.
అన్ని విధాల శుభప్రదం కలగాలి, మాకు ధనధాన్య సంపత్తులు కలగాలి, ముఖ్యంగా సంపూర్ణ ఆరోగ్యం కలిగి ఉండాలని దేవునికి మంచి దండం పెట్టుకోండి విఘ్నేశ్వరునికి. ఓం సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణిక లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షో పాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణ హేరంబ స్కంద పూర్వజః షోడశైతాని నామాని యప్పటే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తతః సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. అక్షంతలు వేసి నమస్కారం చేయండి. ధ్యానము. మళ్ళీ ఒకసారి ఆ పోక మీద అక్షంతలు వేయండి. ఆవాహనం సమర్పయామి. మళ్ళీ ఆ పోక మీద అక్షంతలు వేయండి. ఆసనం సమర్పయామి. గిన్నె నీళ్లు ఉద్ధరణితో ముందర చూపెట్టి భూమి మీద విడవండి. పాదార విందయోర్పాద్యం సమర్పయామి అనుండి. వరసిద్ధి వినాయక దేవతాభ్యో నమః. పాదార విందయోర్ పాద్యము. మళ్ళొకసారి వేయండి. హస్తయోర్ అర్ఘ్యము. మళ్ళీ ఒకసారి ముఖే ఆచమనీయము. అక్షంతలు వేసి దండం పెట్టుకోండి. ప్రార్థన పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. ఎర్ర పూలుంటే నేను చెప్పిన ఒక్కొక్క నామం అనుకుంటూ ఆ పోక మీద పెట్టండి. ఓం సుముఖాయ నమః అనండి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఏమన్నా గరక ఉంటే కూడా పెట్టుకోవచ్చు. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం పాలచంద్రాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కంధపూర్వజాయ నమః. ఓం వరసిద్ధి వినాయకాయ నమః. ఓం దైత్యకులాంతకాయ నమః. ఓం సురర్చితాయ నమః. ఓం మహాతేజసే నమః. శ్రీమన్మహాగణాధిపదేవతాభ్యో నమః.